నంద్యాల పట్టణంలో యువకులు నకిలీ పేమెంట్ యాప్ల ద్వారా మోసం చేస్తున్నట్లు వెలుగులోకి వచ్చింది. నంద్యాల పట్టణంలో పలువురు యువకులు నకిలీ పేమెంట్ యాప్ల ద్వారా దుకాణదారులను మోసం చేస్తున్నట్లు వెలుగులోకి వచ్చింది. పేమెంట్ యాప్ తరహాలో నకిలీ ఫోన్ పేమెంట్ యాప్ను వినియోగించి టోకరా కొట్టిస్తున్నారు. నకిలీ యాప్తో ఫోన్ పేమెంట్ చేసి అయినట్లు మెసేజ్ చూపిస్తారు. కానీ ఎటువంటి డబ్బులు ట్రాన్స్ఫర్ కాకుండా చేస్తుంది. దుకాణదారుడు మెసేజ్ను చూసి మోసపోతున్నాడు. దుకాణదారుడు బ్యాలెన్స్ చూసినప్పుడు మాత్రమే గుర్తించగలరు. ఇదే సంఘటన నంద్యాల పట్టణంలోని రఫీ మొబైల్ షాప్ నందు వెలుగులోకి వచ్చింది. ఒక యువకుడు నూతనంగా మొబైల్ కొనుగోలు చేసి ఫోన్పే ద్వారా నకిలీ యాప్ పేమెంట్ చేసి మెసేజ్ చూపించి వెళ్లారు. మళ్లీ 2 రోజుల తర్వాత మరొక మొబైల్ కొనుగోలు చేసి నకిలీ యాప్ ద్వారా పేమెంట్ చెల్లించారు. దుకాణదారుడు బ్యాలెన్స్ ను పరిశీలించగా ఎటువంటి డబ్బు జమ కాకపోవడంతో అనుమానం వచ్చి యువకుణ్ణి పట్టుకుని బెదిరించగా నకిలీ పేమెంట్ యాప్ విషయం వెలుగులోకి వచ్చింది. యువకుడు నకిలీ యాప్ను వినియోగిస్తున్నట్లు చెప్పడంతో దుకాణదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దుకాణదారులు జాగ్రత్తగా ఉండాలని పలువురు హెచ్చరిస్తున్నారు.
కొద్దిగా ఫేక్ పేటిఎం, ఫేక్ ఫోన్ పేస్ ఎక్కువైనాయి. అది ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న డెమో చూపిస్తాను. ఇది కేవలం చూపించడం మాత్రమే చూపిస్తున్నాను. ఎవరే కానీ దీన్ని ఆసరాగా తీసుకుని ఇది చేయొద్దండి. ఇది చాలా క్రైమ్, ఇది పెద్ద సైబర్ నేరం కూడా అవుతుంది. కస్టమర్ వచ్చేసి పేటిఎం అని చూస్తాడు. మనకున్న ఈ క్యూఆర్ కోడ్ని 1 రూపీస్ కానీ ఏదన్నా కానీ స్కాన్ చేసుకుంటాడు. ఇప్పుడు స్కాన్ చేసుకునడం వల్ల మన పేరు, మన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ వచ్చేస్తాయి. అదేం చేస్తాడు అతను, స్క్రీన్ షాట్ తీసుకుంటాడు. స్క్రీన్ షాట్ తీసుకొని ఫేక్ యాప్లోకి వెళ్ళిపోతాడు. మన షాప్ పేరు ఏదైతే డీటెయిల్స్ వచ్చాయో ఫోన్ నంబర్తో సహా, సపోజు ఒక మొబైల్ కొనుగోలు చేశాడు, ఆ 8,000 రూపాయలు అనేది అమౌంట్ కొడతాడు. చూడండి ఎలాగ ఫేక్ ట్రాన్సాక్షన్ వస్తుందో మీరే చూడండి కళ్ళతో. ట్రాన్సాక్షన్ వచ్చింది చూడండి అండి. ఇది న్యూ రఫీ సెల్ పాయింట్, నా నంబర్తో సహా 9963142913, 8,500 రూపాయలు పే పెట్టాడు. ఇది జస్ట్ మమ్మల్ని చూపిస్తాడు కస్టమరు, అంటే వాడు ఎవడైతే ఫేక్ చేశాడో వాడు చూపిస్తే మనం వచ్చింది ఇంత బాగా నీట్గా కనిపిస్తుంది కదా అని మనం అనుకుంటాం. కాకపోతే మన అకౌంట్లోకి ఎటువంటి ట్రాన్సాక్షన్ జరగదు. ఇంకొద్ది కొంతమంది ఎలాగైతే కొట్టినానన్నా 10 నిమిషాల్లో వచ్చేస్తుంది మీకు అమౌంట్, పేటిఎం కదా కొట్టింది అంటాడు. లేదంటే 2 నిమిషాలు చూస్తాడు, నేను కొట్టినాను కదన్నా అని వాడినే దౌర్జన్యం చేసి బలవంతం చేసి మన దగ్గర తీసుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరికి, రిటైలర్లకు, దుకాణదారులకు కోరుకుంటున్నాను.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.